హలో ఫ్రెండ్స్, ఈరోజు మన కారుమూరి కిచెన్లో పచ్చి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది కానీ మీకు నచ్చినట్లయితే మరలా మరలా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవి పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకి, రైస్లోకి ఎందులోనైనా బాగుంటుంది. సి విటమిన్ అత్యధికంగా ఉంటుంది దీనిలో. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ వర్షాకాలంలో ఇమ్యూనిటీ బూస్టర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ చాలా ఇష్టంగా తినొచ్చు. ఈ చట్నీ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కావలసిన పదార్థాలు: పచ్చి మామిడికాయ ఒకటి, పచ్చికారం, వెల్లుల్లిపాయ రెమ్మలు, సాల్ట్, తాలింపుకి తాలింపు గింజలు, కరివేపాకు. మామిడికాయని చెక్కు తీసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, మామిడికాయ ముక్కలు, రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం, గొడ్డు కారం వేసుకొని కచ్చా పచ్చాగా పల్సిచ్చి మిక్సీ పట్టుకోవాలి. కోసం కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి ఒకటి ఇలా తుంపి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు వెల్లుల్లిపాయలు రెండు రెమ్మలు సన్నగా తరిగి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొంచెం ఇంగు వేసుకోవాలి చిటికెడు. ఇలా తాలింపు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
ఇలా మామిడికాయ పచ్చి మామిడికాయ తురుము చట్నీ రెడీ అయిపోయింది.